అదిగో అని అట్లా ఏలాడి కట్టి చూపించి రెండోసారి కూడా ఓటేసుకొని మళ్ళీ మూడోసారి మీరు నాకు ఓటేస్తే ఆ చూపించింది మీ ఇంటికి అందిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పారే తప్ప ప్రభుత్వ సొమ్ముని ఖర్చు పెట్టాల్సినంత పెట్టి ఏ పేదవారి కళ ఏ పేదవారి ఆశ ఏ పేదవారికి ఒక చిన్న వస్తుందని ఎదురు చూస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి కట్టనైతే కట్టారు కట్టిని రెండు సార్లు పీక్కుపోయారు అయినా ఆ పేదవాడి కళ ఆనాటి ఇవ్వకపోతే మీ అభిమాన నాయకులు స్థానిక శాసనసభ్యులు రాజేంద్రన్న పదే పదే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నా దగ్గర ఆనాటి ప్రభుత్వము కట్టింది ఎందుకు ఇయ్యలేదయా అంటే రెండు కారణాలు అర్థమైంది నాకు ఒక కారణం ఆనాటి ప్రభుత్వ ప్రభుత్వంలో ఎవరైతే పింక్ కలర్ షర్ట్లు వేసుకొని సుమారు రెండు వేలు రెండు వేల ఐదు వందల మంది దగ్గర ప్రభుత్వం మందే కాబట్టి ఐదు వందల తొంభై రెండు నీకిస్తా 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 అని అందిని కాడికి దండుకున్నది ఒక కారణమైతే ఇక ఓట్ల రాజకీయం కోసం ఈ ఐదు వందల తొంభై రెండు కుటుంబాలకిస్తే మిగతా కుటుంబాలు మాకు దూరమవుతాయి ఈ దూరం అయిన దానికంటే మనం కట్టిని అట్లా చూపించుకుంటా ఇంకా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు నీ ఇల్లు వాటా దాంట్లో ఉందని మాయమాటలు చెబితే నమ్ముతారు అని రెండో కారణమైతే ఈ రెండు కారణాల దృష్టిలో పెట్టుకొని ఆనాటి ప్రభుత్వం కట్టిన ఆరు సంవత్సరాలైన పేదవాడికి ఆ ఇల్లు ఇవ్వలేకపోయింది అటువంటి విషయంలో మిత్రులు స్థానిక శాసనసభ్యుడు రాజేంద్రన్న చొరవతో గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనలతో ఇంతకు ముందున్న కలెక్టర్ గారికి కానీ ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారి కానీ దాని మీద పారదర్శకంగా పారదర్శకంగా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో రాజేంద్ర గారికి ఓటేసారని చూడలే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా అన్నది ఇంపార్టెంట్ కాదు పేదవాడై ఉంటే చాలు నిస్వార్థంగా పేదవాడికి ఒక్క రూపాయి కమిషన్ లేకుండా ఒక్క రూపాయల ఆలోచన లేకుండా పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో ఆనాటి ప్రభుత్వంలో ఇస్తానన్న వాళ్ళలో బెనిఫిట్ గా బెనిఫిషరీస్ ఎవరైతే జెన్యున్ ఉన్నారో వాళ్లతో పాటు ఇందాక గౌరవ స్థానిక శాసనసభ్యులు చెప్పినట్లు ఐదు వందల తొంభై రెండు ఇళ్లు ఏవైతే ఇచ్చామో నాటి ప్రభుత్వంలో లిస్టు ప్రకటించేటప్పుడు కొంతమంది ఉద్యోగస్తుల పేర్లు కూడా ఉన్నాయి ఒక్కొక్కళ్ళు రెండు మూడు ఇళ్లు తీసుకుపోయి ఉన్నాయి ఇవన్నీ రద్దు చేసి ఒక కుటుంబానికి ఒకటే ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం ఐదు వందల తొంభై రెండు ఫైనల్ చేశాం ఇంకా అరువులైన పేదవాళ్లు కూడా ఉన్నారు అని మిత్రులు అడిగారు ఈ ఐదు వందల తొంభై రెండు ఇందాక నేను చూసినప్పుడు చూశాను చాలా ప్రైమేరియా పేదవాళ్ళకి నిజంగా ఆ పరిసర ప్రాంతాల్లో వాళ్ళ జీవనోపాధి కావాల్సిన అన్ని వసతులు ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉంటాయి అక్కడ నివసిస్తే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఐదు వందల తొంభై రెండు మందికి ఇచ్చినాం ఈ ఇచ్చింది కూడా పారదర్శకంగా కులము మతము ప్రాంతము పార్టీ ఏది అని చూడకుండా కేవలం పేదవాడు అయి ఉంటే చాలు ఆ పేదవాడు మొఖంలో ఆనందం చూడాలని ఈ పేద ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం ఏదైతే ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వం ఈనాడు ఇక్కడ వరంగల్ పట్టణంలో రాజేందర్ రెడ్డి గారు అసెంబ్లీ సెగ్మెంట్ లో ఇంతకు ముందే ఇచ్చుకోవటం జరిగింది మిత్రులు అడిగినట్లు ఇంకా అదనంగా కూడా కావాలి కొన్ని ఇళ్ళని అడిగారు ఇచ్చిన మూడు వేల ఐదు వందల ఇందిరమ కాకుండా ఇంకా అదనంగా కావాలన్నారు తప్పకుండా గౌరవ ఇద్దర కలెక్టర్లకు కూడా యాబిటేషన్ ప్రాంతంలో ఏవైతే స్లంబులు ఉన్నాయో స్లంబులలో అక్కడ వాళ్ళు విల్లింగ్ ఉంటే ఇమీడియట్లీగా అటువంటిది కూడా ఫైనల్ చేయండి అదనంగా కూడా ఇల్లు ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉందని కూడా ఈ వేదిక ద్వారా గౌరవ శాసనసభ్యులకి అదే రకంగా కలెక్టర్లకు కూడా ఆదేశిస్తున్నాను ఇక్కడ మీరు ఒక రెండు మూడు విషయాలు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలో సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళల జోడెడ్ల పేదవాడి మొకంలో ఆనందం చూడాలి పేదవాడికి అండగా ఉండాలి పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా ఉండాలని ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు లాగాయితూ అది ఉచిత ఆర్టీసీ బస్ కావచ్చు పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ కావచ్చు పేదవాడికి జబ్బు చేస్తే రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయలు ఉచిత వైద్యం కావచ్చు పేదవాళ్ళకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దతు కావచ్చు ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత నాలుగున్నర లక్షల ఇల్లు కావచ్చు మొన్న ఉగాది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెద్దోడు తినే సన్నబియ్యం నా పేదంటి ఆడబిడ్డ కూడా తినాలి అని సన్న బియ్యం కార్యక్రమం కావచ్చు పది సంవత్సరాలలో రేషన్ కార్డు కొత్తది ఇవ్వటం కానీ ఉన్న పాత రేషన్ కార్డులో బిడ్డ బుట్టినా కోడలు వచ్చినా ఆ పేర్లు కూడా ఆనాడు పాత కార్డులో జాయిన్ చేర్చలేదు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పదిహేడు లక్షల మంది పాత కార్డులలో కొత్తగా వచ్చిన పేర్లు చేరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన ప్రభుత్వం మీ దీవెన్లతో ఉన్న మన పేదోడి ప్రభుత్వం అంతేకాదు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది రైతు కుటుంబం దానికి రిలేటెడ్ కుటుంబాలు ఉన్నాయి రైతును రాజు చేసే దాంట్లో వరేస్తే ఉరే అని ఆనాటి ప్రభుత్వం చెప్తే ఒరి వేసిన రైతుకి పూర్తి భద్రత కల్పించే విధంగా మద్దతు ధరతో పాటు క్వింటాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తూ ధనిక తెలంగాణ రైతు ధనిక తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వం రైతు ద్వారా ఎకరానికి రెండు విడతల్లో పదివేల రూపాయలు ఇస్తే ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి అప్పు మన బారాన మన నెత్తిన పెట్టిన అప్పుల రాష్ట్రంగా ఉన్న రైతులకి రాజులా చేయాలి అని రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమంలో ఈ మధ్యనే తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అంతేకాదు ఇంకా అనేక మంచి కార్యక్రమాలు చేయాలని తపన పడుతున్న ఈ ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం చేసిన అనేక అవకతవకలు వారి స్వార్థం కోసం పేదోడికి ఇల్లిస్తే మాకేమి కమిషన్లు వస్తాయని కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టారు ఆ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ఎలా కూలిపోయిందో మీరు చూశారు మొన్న ముప్పై ఒకటో తారీఖు నాడు ఆ కాళేశ్వరంకి సంబంధించిన కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ చూశారు ఆ రిపోర్ట్ చూసిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆనాటి ప్రభుత్వల్ని అసహించుకున్న ఇంకా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా దబాయిస్తూ దోచుకున్నది దాచుకొని దాన్ని తిరిగి ఈనాడు అధికారంలో ఉన్న పార్టీకి తిరుగు దాడి చేయాలని వారి ప్రయత్నం మీరందరూ గమనిస్తూనే ఉన్నారు అంతేకాదు ఇందాక సారన్న చెప్పినట్టు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ది ఉంది గౌరవ మన నాయకులు రాహుల్ గాంధీ గారు ఆలోచనలకు అనుగుణంగా దేశ వ్యాప్తంగా ఏ ప్రభుత్వము ఏ రాష్ట్రము కులగణన చేయకపోతే తెలంగాణ రాష్ట్రము కులగణన చేసి తెలంగాణ రాష్ట్రంలో విద్యతో ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓబీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలనే చిత్తశుద్దితో ఈ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసుకొని దాన్ని గవర్నర్ గారికి పంపారు గవర్నర్ గారి దగ్గర నుంచి అది రాష్ట్రపతికి పోయింది కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ గడిచిన పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ఆనాటి బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు తోడు దొంగలై ఆ బిల్లుని రాకుండా కేంద్రంలో ఆపిన ప్రభుత్వలకు కూడా రాబోయే రోజుల్లో మీరందరూ బుద్ధి చెప్పే అవకాశం రాబోతుంది కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క నిజాయితీ ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ది ఈ ప్రభుత్వం పేదోడి పక్షాన చేస్తున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు మీ అందరికీ తెలిసిందే ఒక్క వరంగల్ పట్టణంలోనే కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని పట్టణాలలో స్లమ్ములున్న ఏరియాలలో ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రభుత్వం యొక్క నిర్ణయము రాబోయే రోజుల్లో అది హైదరాబాద్ కావచ్చు వరంగల్ కావచ్చు నిజామాబాద్ కావచ్చు కరీంనగర్ కావచ్చు ఖమ్మం కావచ్చు మహబూబ్ నగర్ కావచ్చు ఇలా అన్ని పట్టణాలతో పాటు అర్బన్ ప్రాంతంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది అంతేకాదు ఇంకా గ్రామీణ ప్రాంతంలో ఇందిరమ్మ ఇళ్లకు అరువులైన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు లక్షల ఇళ్లు ఈనాడు ఇందిరమ్మ ఇళ్లు వివిధ స్టేజీలలో కన్స్ట్రక్షన్ అయి పనులు జరుగుతున్నాయి ఈ శ్రావణ శ్రావణ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో ఇందిరమ్మ ఇల్లు గోప్రేషాలు కూడా జరగబోతున్నాయి నిజంగా ఆ పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వం సంవత్సరానికి ఇన్ని కట్టి ఉన్నా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు కావాలి వాళ్ళు ఉండి ఉండే కాదు ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇస్తే నాకేం కమిషన్ వస్తుందని ఇల్లు ఇవ్వటానికి ఆనాటి ప్రభుత్వం ఇష్టపడలేదు ఈ ప్రభుత్వం పేదోడి పక్షపాత ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఆ ప్రభుత్వం ఇచ్చినా ఇయ్యకపోయినా కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడి కల నెరవేర్చే ఇందిరమ్మ ఇళ్ళు గౌరవం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా ఇచ్చుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి ఈరోజు ఏదైతే శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం నాడు ఆడబిడ్డ రేపు రాఖీ పౌర్ణమి అంటే ఈ పట్టాలన్నీ కూడా ఆడబిడ్డల పేర్లతోనే ఇస్తున్నాం ఈ ప్రభుత్వం ఆడబిడ్డల పట్ల ఉన్న ప్రత్యేక స్థానమేందో మీకు తెలియంది కాదు రాఖీ పూర్ణం రేపి అనంగా రాఖీ కట్టేటప్పటికంటే అడ్వాన్స్ ముందు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ స్థానిక శాసనసభ్యులు కానీ వేదిక మీద ఉన్న మీ సోదరులుగా మేమందరం కూడా మా ఆడబిడ్డల సల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అభినందనలు శుభాకాంక్షలు ఆడబిడ్డలందరికీ రాఖీ శుభాకాంక్షలు కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను